నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. నిన్న మహా కుంభమేళ చీకట్లో తొక్కిసలాట, నలభై మంది దుర్మరణం, అరవై మందికి తీవ్ర గాయాలు. బుధవారం తెల్లారుజామున ప్రయాగరాజ్లో పెను విషాదము. మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమం వద్ద అమృత స్నానాల కోసం కోట్ల మంది రాక. నిన్న సోల మహాకుంభమేళలో తొక్కిసలాట జరిగిందండి. దాంట్లో నలభై మంది చనిపోయారు, అరవై మందికి గాయాలైనాయి. నిన్న అమావాస్య కారణంగా జనం ఎక్కువ రావడంతో ఈ తొక్కిసలాట జరిగినట్లు మనకు తెలుస్తుందండి. ఏర్పాట్లు సరిగా లేక చీకట్లో దారి కనిపించక భక్తులకు ఇబ్బందులు. చెత్త డబ్బాలు తగిలి కింద పడ కొందరు, వారిని తొక్కుకుంటూ ముందుకెళ్ళిపోయిన మరికొందరు. చూడండి, ఎటు చూసినా మృతదేహాలు, బాధితుల ఆర్తనాదాలతో భీతవహనంగా ఘటనా స్థలం. ఇరవై ఐదు మంది మృతుల వివరాలు గుర్తింపు, మృతుల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షలు. ఘటనపై న్యాయ విచారణ సీఎం యోగి యోగి బుధవారం ఒకరోజే ఏడు సెవెన్ పాయింట్ ఫైవ్ కోట్ల మంది అమృత స్థానాలకు ఆర్చించినట్లు అంచనా. చూడండి, నిన్న అమావాస్య కారణంగా భక్తులు ఎక్కువ మంది వచ్చారండి. ఎక్కువ మంది రావడం వల్ల ఆ చెత్త చీకట్లంట, దారి కూడా సరిగా లేదంట. దానివల్ల ఏమైందంటే తొక్కిసలాట జరిగింది. ఆ చెత్త డబ్బాల్లో తొక్కిసలాట తగులుకొని పడి నలభై మంది చనిపోయారు. దీనికి కారకులు ఎవరు? చీఫ్ మినిస్టర్ యోగినంద్ గారా, ప్రధానమంత్రి గారా, అక్కడ ఉండే అధికారులా? ఏమి చెప్పండి. ఇదంతా దైవం కని కల్పించిన అది అనుకోవడమా? చూడండి, ఎవరి మీద నిందేస్తాం? అట్లే మన తిరుమలలో ఆరు మంది చనిపోయారు, అది ఎవరి మీద నిందేస్తాం? అక్కడ ఉండే అధికారులు సరిగా లేకనే ఎంత సీఎంలు, ప్రధానమంత్రులు రాజకీయంగా మనం విమర్శించవచ్చు, కానీ దీనికి కారకులు ఎవరంటే అక్కడ ఉండే అధికారులు. అధికారులు సరి లేకనే తొక్కిసలాట జరిగింది. మన తిరుమలలో, తిరుపతిలో అదే పరిస్థితి, ఇప్పుడు కుంభమేళలో కూడా అదే పరిస్థితి, మహాకుంభమేళలో కూడా అదే పరిస్థితి. నలభై మంది చనిపోవడం, అరవై మందికి గాయాలు తగలడం, మీరే ఆలోచించండి. ఆ శవాలు బుట్టలు బుట్టలు పడి ఉన్నాయి, వాటిని ఎలా తీస్తున్నారో చూడండి పరిస్థితి.
అనుకోని ఈ ఘటన ఎంతో బాధాకరము, ప్రధాని మోడీ. అరకొర ఏర్పాట్ల వల్లే విపక్షాలు, తీవ్ర రద్దీ, మరో మూడు వారాలు అయోధ్యకు రాకండి ట్రస్ట్. చూడండి, అందరినీ నిలిపేశారు ఈ తొక్కిసలాట కారణంగా. ఎవరు అయోధ్యకు రాకండి అని ట్రస్ట్ కూడా చెప్పారు. ఇది అనుకోని దుర్ఘటన అని ప్రధానమంత్రి గారు కూడా బాధపడారు. దీని గురించి విచారణ కమిటీ వేశారు. మరి ఎవరి తప్పు ఎవరిది ఒప్పు తెలియదు, కానీ చనిపోయిన వాళ్ళు మటుకు దానికి ఎవరు బాధ్యతలు, చనిపోయిన వాళ్ళను ఎవరు దాన్ని బాధ్యతలు అనేదే ముఖ్యంగా మనము కోరుకోవాల్సింది పరిస్థితి. ఇంకా చూస్తే మెడికల్ పీజీల్లో లోకల్ కోటా వద్దు, ప్రతిభ ఆధారంగానే పీజీ పీజీ వైద్య విద్యా ప్రవేశాలు, రాష్ట్ర కోటాలో నివాస ఆధారిత భర్తీ కుదరదు, ఇది రాజ్యాంగ విరుద్ధము, ఆర్టికల్ పద్నాలుగు ఉల్లంఘన. ఎంబీబీఎస్ కోర్సులకు నివాస కోటా ఉండొచ్చు, దేశంలో ఎవరు ఎక్కడైనా చదువుకోవచ్చు, సుప్రీంకోర్టు త్రి త్రిసభ్య ధర్మాసనం తీర్పు. ఇప్పటికే నివాస కోటాలో భర్తీ అయిన పీజీ సీట్లకు పీజీ పీజీ సీట్లకు ఈ తీర్పు వర్తించదని వెల్లడి. చూడండి, అది లోకల్ కోటా అని తీసేశారు మెడికల్ కాలేజీల్లో. ఎక్కడైనా ఎవరైనా చదువుకోవచ్చు ప్రతిభ ఆధారంగానే సీట్లు. పంచాయతీ ఎన్నికలు బీజీ రిజర్వేషన్లు తేలాకే. ఇది మన తెలంగాణలో జ్యోతిలో వచ్చిన మెయిన్ పేజీలు వచ్చినట్టు అండి. పంచాయతీ ఎన్నికలు బీసీ రిజర్వేషన్లు తేలాకే ఫిబ్రవరి రెండు నాటికి సబ్ కమిటీకి కుల సర్వే నివేదిక, వెంటనే మంత్రివర్గ సమావేశం, నివేదికపై చర్చ, అనంతరం అసెంబ్లీలో తీర్మానము. బీసీ రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఇవ్వాలని కేంద్రానికి వినతి, దేశానికి ఆదర్శంగా నిలిచిన సర్వే రేవంత్ రెడ్డి. ఇది కులగణన సర్వేల గురించి రేవంత్ రెడ్డి గారు ఇది అండి. ఇంకొకటి ఏమిటంటే సైబర్ నేరాల్లో బ్యాంకు సిబ్బంది. చూడండి, సైబర్ నేరాల్లో కూడా బ్యాంకు సిబ్బంది ఉన్నారంట. ఇంకొకటి ఏమిటంటే ఆర్థిక పరిస్థితి లోతు తెలియక ఎన్నికల హామీలు ఇచ్చాం. వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మాట్లాడుతున్న స్పీకర్ ప్రసాద్ కుమార్, అప్పు మిత్తి ఎంత ఉందో తెలియదు, తొలి రోజుల్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితి, హామీలు అమలుకు సీఎం రేవంత్ రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు పనిచేస్తున్నారు, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వ్యాఖ్యలు. చూడండి, విశ్రాంతి ఉద్యోగుల అరిఘోష. రాష్ట్రంలో రిటైర్డ్ అయిన ప్రయోజనాలు సొమ్ములందక ఇక్కట్లు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది పదవీ విరమణ. ఒక్కొక్కరికి సగటున రావాల్సిన మొత్తము అరవై నుంచి డెబ్బై లక్షలు. జీపీఎఫ్, గ్రాట్యుటీ, ఎల్ఐసి, కమ్యూనికేషన్ బిల్లులన్నీ పెండింగు. గ్రా గ్రాట్యుటీ తప్ప మిగతా సొమ్ము ఉద్యోగులు దాచుకున్నదే. వారి సొమ్ము వారికి ఇవ్వడానికి ఇబ్బందులు పడుతున్న వైనము. కమిషన్లు ఇచ్చేవారికి పైవీల కాల బిల్లుల ఆమోదము. చూడండి, రిటైర్డ్ అయిన వాళ్ళకు ఇంతవరకు వాళ్ళకి రావాల్సినవి రాలేదంట. ఇది తెలంగాణలో మెయిన్ ఎడిషన్లో ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అట్లాగే మన ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారో అది చూద్దాం. దీంట్లో కూడా నలభై మంది దుర్మరణం, మహాకుంభమేళ చీక చీకట్లో తొక్కిసలాట. ఇది మెయిన్ పేపర్, మెయిన్ హెడ్డింగ్ వచ్చింది. పేదలకు పండగ, భూ అక్రమిత భూములు కమైక క్రమబద్ధీకరణకు ఓకే, నూట యాభై గజాల వరకు ఉచితము, రిజిస్ట్రేషన్లు ఫ్రీ, ఆపై భూ విస్తీర్ణ బట్టి ఫీజులు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దరఖాస్తుల స్వీకరణ. రెండు వేల పంతొమ్మిది నుంచి తాజా విధానం వర్తింపు. అప్పట్లో పేదలను పిండేసిన వైసీపీ క్రమీకరణకు భారీగా ఫీజులు కట్టలేక అల్లాడిపోయిన నిరుపేదలు. అధికారంలోకి రాగానే కూటమి దృష్టి, నిర్దిష్ట మార్గదర్శకాలు ఉత్తర్వులు జారీ. నూట యాభై గజాల వరకు ఉచితం అంటండి రిజిస్ట్రేషన్ ఫీజు క్రమబద్ధ క్రమబద్ధీకరణకు. అది మెయిన్ పేపర్లో రాశారండి. అమరావతిపై అదే ద్వేషం, రాజధాని రోడ్లపై జగన్ పత్రిక రోతరాతలు, ప్రధాన రహదారుల టెండర్లో గోల్మాల్ జరిగిందంటూ తప్పుడు ఆరోపణలు, వాస్తవాలు దాచిపెట్టి పిచ్చి రాతలు, జాతీయ రహదారులతో పోలిక పెట్టి అంచనాలు పెంచారంటూ అబద్ధాలు, రాజధాని రోడ్డు పునరుద్ధరణ పనుల్లో అనేక కం కంపార్ట్మెంట్లు కలిసి టెండర్లు, వాటితో వరద నీటి మళ్లింపు కాలువలు, నీటి సరఫరా, sewerage, utility dust, cycle track, నడకదారులు, plantation, Riyaz water lines, stripped furniture సైతము. వీటికన్నిటికీ గంపగుత్తగా టెండర్లు పిలిస్తే అన్నీ దాసి రోడ్లకే పెంచారంటూ అసత్యాలు. ప్రపంచ బ్యాంకు ఏడీఏ రుణాలను అడ్డుకోవడమే అసలు ఉద్దేశము. గతంలో జగన్ విపక్షంలో ఉన్నప్పుడు వరల్డ్ బ్యాంకు తప్పుడు లేఖలు. చూడండి, ఇది సాక్షి పేపర్లో నిన్న రాశారు. రాజధాని రోడ్లు చేస్తా అంటే మొత్తం లంచాలు అయిపోయింది అని రాశారు. దానికి గాను ఆంధ్రజ్యోతిలో రాశారు, రాజధాని రోడ్లపై జగన్ పత్రిక రోతరాతలు అని. ఇప్పుడిప్పుడే రాజధాని డెవలప్మెంట్ అయ్యే దృష్టికి వస్తే ఇలాంటివి రాస్తే బయట వాళ్ళు ఏమనుకుంటారు, ఇది కూడా ఆలోచించుకోవాలా. లేనిది పోంది రాసి మీరు డెవలప్మెంట్ చేయకపోతే చేసే వాళ్ళు కూడా రోతరాతలు రాస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? పత్రిక పత్రికగానే ఉండాలి. ఈ జగన్ పత్రిక అంటేనే అందరికి కూడా ఒక గొబ్బు పత్రిక లెక్క అయిపోయింది ప్రజలకు. నీటు పీజీలో లోకల్ కోటా వద్దు, ప్రతిభ ఆధారంగానే పీజీ వైద్య విద్యార్థి ప్రవేశాలు. రాష్ట్రంలో కోటాలు నివాస ఆధారిత భర్తీ కుదరదు, రాజ్యాంగ విరుద్ధము, ఆర్టికల్ పద్నాలుగు ఉల్లంఘన. ఇది తెలంగాణ దాంట్లో రాశారు, ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు. ఫిబ్రవరి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు, రాష్ట్రంలో మూడు స్థానాలకు షెడ్యూల్ విడుదల, పది వరకు నామినేషన్ల గడువు, ఆయా జిల్లాల్లో తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా, విజిలెన్స్ డీజీగా ఉన్న ఆయనకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగింత. రేపు ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ. అది నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తానే మళ్ళీ వస్తున్నాడంట ఆంధ్రప్రదేశ్కి. తర్వాత చదువుదాం, ముందు రీల్స్ చూద్దాం. సోషల్ మీడియాలో మునిగి తేలుతున్న పిల్లలు, పద్నాలుగు నుంచి పదహారేళ్ల వయసు వారికి స్మార్ట్ ఫోన్లపై విస్తృత అవగాహన. దేశంలో తొంభై శాతం మందికి అందుబాటులో ఫోన్లు. ఏపీ గ్రామీణ ప్రాంతాల్లో నైంటీ త్రీ పాయింట్ ఎయిట్ శాతం పిల్లలు ఫోన్లు వాడకం. సోషల్ మీడియా వినియోగంలో అబ్బాయిలే అధికము. యాప్ల వాడకంలో ఏపీ అమ్మాయిలు స్టాప్ ఫాస్ట్ అంట, ఏపీ అమ్మాయిలు ఫాస్ట్ అంట. జాతీయ సర్వే సంస్థ నివేదికలో అంశాలు చూడండి. చదువుకున్నాం, తర్వాత చూద్దాం. ఫోన్లో సోషల్ మీడియా గురించి ఎక్కువ పిల్లలు చూస్తున్నారంట, చదువుకుండే పిల్లలు. అది చూడండి, ఇదేనండి. ఇంకా సెకండ్ పేజీలో ఏం రాశారు చూద్దాం. ఆంధ్రజ్యోతిలో అదే కుంభకోణంలో తొక్కిసలాట రాశారు. ఎంతో బాధాకరం, కుంభమేళ తొక్కిసలాటపై యోగికి మోడీ ఫోను. మహాకుంభమేళలో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఎంతో బాధాకరమని ప్రధాని మోడీ అన్నారు. బాధితులకు ప్రయాగరాజ్లోని స్థానిక యంత్రాంగం అన్ని విధాల సహాయం చేస్తుందని ఆయన తెలిపారు. చూడండి, అది ఏం చేస్తాం. నిరుద్యోగులు నెలకు ఎనిమిది వేల ఐదు వందలు, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, పింఛన్ ఐదు వేలు. ఢిల్లీలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల. చూడండి, విచిత్రమైన చూడండి. ఎలక్షన్ల కోసం పార్టీలు ఏమైనా చేస్తాయి. ఇప్పుడు ఆంధ్రాలో తెలంగాణలో ఇట్లే ఇచ్చి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఒకటొకటి చేసి గమ్మున కూర్చొని ఉన్నారు. నిరుద్యోగులకు నెలకు ఎనిమిది వేల ఐదు వందలంట, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలంట, పింఛన్ ఐదు వేలంట. ఢిల్లీలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదలంట. మీరే చూడండి. అసెంబ్లీ ఎన్నికల్లో తాము విజయం సాధిస్తే కులగణన అమలు చేస్తామని ప్రత్యేకంగా ఓ మంత్రివర్గం ఏర్పాటు చేస్తామని, చదువుకున్న నిరుద్యోగ యువతకు ఏడాది పాటు నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. చూడండి, పింఛన్ ఐదు వేలు అంట, నిరుద్యోగులకు ఎనిమిది వేల ఐదు వందలు అంట, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అంటే. ఇంతవరకు తెలంగాణలో ఇవ్వలేదు, ఆంధ్రప్రదేశ్లో ఇవ్వలేదు. అది గెలిచిన తర్వాత మనం చూసుకున్నామనే లెక్క. అన్ని హామీలు ఇచ్చేస్తారు, ఏముండదు. కార్మిక సంస్కరణలో ఏపీ ముందంజ, రాష్ట్రానికి పెట్టుబడులు రాకతో సంక్షోభము. రాష్ట్రాలు కార్మిక శాఖ మంత్రుల సమావేశంలో వాసంశెట్టి సుభాష్. కార్మిక సంస్కరణలో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని ఆ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. చూడండి, ఇది కుంభమేళాలో తొక్కిసలాటపై సీఎం, డిప్యూటీ సీఎం దిగ్భ్రాంతి. కుంభమేళాలో తొక్కిసలాట చోటుకోవడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర విచారము. చూడండి, ఎవరు ఏం చేస్తే ఏముందో చెప్పండి. గతంలోనూ విషాదాలు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అతిపెద్ద విషాదం అంట. మహాకుంభమేళ తొక్కిసలాట గతంలో జరిగాయంట. పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగినాయంట. అప్పుడు యాభై లక్షల మంది పైగా భక్తులు తరలి వచ్చారు. ఆ క్రమంలో తొక్కిసలాటలో ఎనిమిది వందల మంది ప్రాణాలు కోల్పోయారంట. చూడ, పంతొమ్మిది వందల యాభై నాలుగులో కుంభమేళంలో. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారంట. రెండు వేల మూడులో ముప్పై తొమ్మిది మంది మృతి అంట. చూడండి, పన్నెండేళ్ల క్రితం ముప్పై ఆరు మంది దుర్మరణం. రెండు వేల ఎనిమిదిలో నైనా దేవి ఆలయం వద్ద నూట అరవై మంది, ఇప్పుడు నలభై మంది. చూడండి, ఇది జరిగింది. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే ఈనాడు పేపర్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ సంపద మొత్తం ఎలా ఉంది ఏమనేది రాశారు. మొత్తం అది నిజమేనో అని తెలుస్తుంది. అవి అధికారులు కూడా సిట్ వేశారు. వేసిన తర్వాత దాని పైన పరిస్థితి ఏమి ఏ అదంతా ఉంది. పెద్దిరెడ్డి చాలా అమరావతి మాజీ మంత్రి పుంగనూరు వైకాపా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలోని అటవీ భూములని అక్రమంగా ఎబ్లాండ్ అడంగల్లోకి ఎక్కించుకున్నారని ప్రాథమిక విచారణలో తేలింది. మంగళంపేట అడవుల్లో పెద్దిరెడ్డి కుటుంబం భూ అక్రమంపై ఈనాడులో వచ్చిన కథనంపై చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్థానిక తహసీల్దార్తో ప్రాథమిక విచారణ జరిపించి భూ పరిపాలన ప్రధాన కమిషనర్కి నివేదిక సమర్పించారు. చూడండి, దాని ప్రకారం మంగంపేట రెవెన్యూ గ్రామానికి చెందిన పేయిర్ అడింగల్ రిజిస్టర్ ప్రకారం రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్లో సెవెంటీన్ పాయింట్ సిక్స్ నైన్ ఎకరాలు, రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లో ఆరు ఎకరాలు మాత్రమే ఉంది. ఈ మొత్తం భూమికి చల్లా కుప్ప స్వామయ్య పేరు మీద పట్టా ఉంది. ఎఫ్ఎంబిలో కూడా ఆ సర్వే నెంబర్లతో అంతే భూమి ఉంది. సబ్ డివిజన్లు జరగలేదు. రికార్డు ప్రకారం చూసినా భూమి విస్తరణలో ఎలాంటి మార్పు లేదు. చూడండి, ఇరవై మూడు ఎకరాల అడంగళ్ళు అంట డెబ్బై ఎకరాలకు వచ్చిందంట. ఇది మొత్తం పుష్ప త్రీ మొత్తం అడవిలో పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, గెస్ట్ హౌసులు కట్టుకున్నాడు. అడవి మధ్యలో ఎట్లా పట్టా భూములు ఉంటాయి? పేదోడు అడవిలోకి పోయి ఏదైనా కట్టుపుల్లలు తెచ్చుకుంటే దాన్ని ఎంతోమంది కేసులు వేస్తారు. కానీ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో ఈ భూ కబ్జాలు, అట్లే సజ్జల రామకృష్ణారెడ్డి కడప దగ్గర గెస్ట్ హౌసులు, ఫామ్ హౌసులు, వ్యవసాయ క్షేత్రాలు భూములు ఆక్రమించుకొని కట్టుకుంటున్నారు. అదే పేదోనికి సెంటు భూమి ఇవ్వాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డులు అడుగుతారు. ఈ వేల ఎకరాలు ఎలా ఉండాలి, ఏం దీని పరిస్థితి ఏమి పూర్తిగా తెలుసుకున్నాం. పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు వీడియో తీద్దాం. వీడియో చేసి ఎంత ఆక్రమించుకున్నాడు, ఎవరో దీనికి అనేది చూద్దాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇది భూమిది అక్రమము అనేది తేలింది. మొత్తం ఎంత అడవిలోనే ఇల్లు గెస్ట్ హౌస్లు కట్టుకున్నారండి. మనం ఎవరైనా కట్టుకుంటే ఒప్పుకుంటారా? మీరు చెప్పండి, ఎవరైనా కట్టుకుంటే ఒప్పుకుంటారా? చెప్పండి, ఎవరైనా కట్టుకుంటే ఒప్పు ఒప్పుకుంటారా? దేశంలోనే తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు సేకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసే విధంగా వీలుగా వాట్సాప్ పరిపాలన నేడు శ్రీకారం చుట్టనున్నది. తొలి దేశంలో మొత్తం నూట అరవై ఒక రకాల పౌర సేవలు అందించనున్నది. రెండో విడతలో మరిన్ని సేవలు అందుబాటులోకి రానున్నది. మంత్రి నారా లోకేష్ గురువారం దీన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. తొలి విడతలో దేవాదాయ, విందన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు మొదలవుతాయి. చూడండి, ఇది వాట్సాప్ సేవలంట. ఇది ఫస్ట్ నూట అరవై ఒక సేవలు అందుబాటులోకి వస్తాయంట. ఇది దేశంలోనే తొలిసారంట వాట్సాప్లో మన ప్రయోగాలు చేసేందుకు. వినతలు అంటే ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏది వచ్చినా, ఇబ్బంది వచ్చినా వినతలు సేకరించుకునే దానికి ఇప్పుడు వాట్సాప్ పరిపాలన అందిస్తున్నారు మొట్టమొదటిసారిగా. అందుకే చెప్తూ కదా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళకు దీర్ఘదృష్టి, అంటే టెక్నాలజీ విధంగా ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా చేయాలి అనే దాని మీద వీళ్ళకు అనే ఉంటుంది. కానీ ఐదేళ్ల ప్రభుత్వంలో అలాంటి మినిస్టర్లు లేరు, అలాంటి సీఎం లేడు. ఎంతసేపు సలహాదారులలో పక్కన కూర్చోబెట్టుకొని సలహాదారుల గురించి ఆలోచించారే తప్ప ప్రజల గురించి ఆలోచించలేదు. అది వైసీపీ పాలనలో జరిగింది ఇది. ఇంకా మన అభిమాన పత్రిక సాక్షి పేపర్ చూద్దాం.
ఏముంది పరిస్థితి. దీంట్లో కూడా సాక్షి ఆంధ్రజ్యో ఆంధ్రప్రదేశ్లో ఏం రాశారంటే, మహావిషాదం, కుంభమేళ తొక్కిసలాట్లో ముప్పై మంది మృతి, అరవై మందికి గాయాలు. దాంట్లో ఏమో నలభై మంది అని రాశారు, దీంట్లో ముప్పై మంది అని రాశారు. మరి ఈ సమాచారం ప్రకారం ఎట్లుందో తెలుదు. అదే మెడికల్ పీజీలో లోకల్ కోట రాజ్యాంగ విరుద్ధము, ఇది ఓకే, ఇది కూడా రాశారు. తొక్కిసలాట్లో గాయపడిన భక్తులకు ఆసుపత్రికి తరలిస్తున్న భద్రతా సిబ్బంది. చూడండి జనాలు ఎంత ఉండాదో ఏంది పరిస్థితి, చాలా విషాదం. తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోవడం అంటే ఎంత విషాదం మీరే చూడండి. బంగారం కొండే, రోజు రోజుకు కొత్త రికార్డులతో దూసుకెళ్తున్న పుత్తడి ధర, ట్రంప్ సుంకాల మోత, ఆర్థిక అనిశ్చిత ఎఫెక్టు, అమెరికా ఫెడ్ రేట్ల కోత, పాజ్ చేయడం పసిడికి అనుకూలమే. భారత్లో రూపాయి విలువ తగ్గడం తగ్గడంలోనూ ధరలకు ఆజ్యము. ఈ ఏడాది అంతర్జాతీయంగా మూడు వేల నూట యాభై డాలర్లు తాకవచ్చునని విశ్లేషణ. తులం బంగారము లక్ష రూపాయలు తాకడమే ఖాయమని అంచనా. చూడండి, బంగారు రోజు రోజుకి తులం బంగారు లక్ష రూపాయలు కూడా దాటుతుందంట రోజు రోజుకు. ఏమిటంటే ఈ ట్రంప్ వచ్చి సుంకాలు అన్నీ మోపడం వల్ల లక్ష రూపాయలు కూడా దాటిపోతుందని సాక్షి పేపర్లో ఏపీలో మెయిన్ ఎడిషన్లో రాశారు. ఇంకా పట్టా భూములను అటవీ భూములు అంటారా, ఈనాడు దుర్మార్గపు రాతలు. Punganur Y S R C P M L A Peddireddy Ramachandra Reddy, Babu diversion politics, రాజకీయ ప్రత్యర్థులపై ఏదింపులు, అందులో భాగంగానే మాపై భూ కబ్జా ఆరోపణలు. డెబ్బై ఐదు ఎకరాల ప్రైవేటు భూమిని రెండు వేల ఒకటిలో కొనుగోలు చేశాము, అది అటవీ భూమి కాదని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్ నిర్ధారించింది. టీడీపీ కాంగ్రెస్ హయాంలో రెండుసార్లు రెవెన్యూ అటవీ శాఖలో సర్వేలో అదే తేలింది. ఈనాడు ఈటీవీపై పరువు నష్టం దావా వేస్తాము. చూడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది మెయిన్ హెడ్డింగ్లో రాశారు. ఆయన వాళ్ళు ఆక్రమించుకునే ఆక్రమించుకున్నాను రాచారా సాక్షి పేపర్లో? వాళ్ళే కదా వైఎస్ఆర్సీపీలో మొత్తం భూములు గనులు ఆక్రమించుకున్న మహాగణుడు ఆయన పుష్పాత్రి, పుంగనూరు పుష్పాత్రి. ఎన్ని భూములు ఆక్రమించుకున్నారు, ఎన్ని గనులు ఆక్రమించుకున్నారు, ఆయన అక్రమార్జన ఎంత. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఆస్తులు సంపాదించినాడు ఆయన. సాక్షి పేపర్లో అది రాయికి ఏం రాచారు, దోచుకున్నాడు తిన్నాడు అని రాచారా? రాయరు కదా. సాక్షి పేపర్లో రాసేది అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరి గురించి అందరూ మంచోళ్ళే అని రాచారు. వైఎస్ఆర్సీపీలో చెడ్డోడని ఎవరన్నా రాచారా? ఎవరు రాయరు. వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళ ప్రకారమే రాసుకుంటారు.
నాకు మీడియా అంటే లెక్కలేదు, అతిగా రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతా, ఇలాంటివి ఎన్నో చేసి స్థాయికి వచ్చా, మీడియా ప్రతినిధులకు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం హెచ్చరిక. ఇతను ysrcp నుంచి టీడీపీలోకి వచ్చాడు, ఇంకా అక్కడ బుద్ధులు అట్లే చూపిస్తున్నాడు. మీడియా మీద రెచ్చగొట్టడం, మీడియా మీద పోవడం ఇది తప్పండి. స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛను ఎవరు హరించినా తప్పు. దీనికి టీడీపీగా అధిష్టానం, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆయన కూడా పల్లవి శ్రీనివాసరావు ఎవరో ఫోన్ చేసి మందలించినట్టు కూడా తెలిసింది. ఇది ఒప్పుకోరు ఎవరు కూడా. నేటి నుంచి రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్, ప్రజలు నేరుగా ఫోన్ ద్వారానే ధృవపత్రాలు అందించుకునేలా ప్రభుత్వం గురువారం నుంచి వాట్సాప్ గవర్నెన్స్ను అందుబాటులోకి తెస్తుంది. మొదటి విడతగా పౌరులకు నూట అరవై ఒక సేవలను వాట్సాప్ ద్వారా అనుమతించింది. ఇది సాక్షిలో మెయిన్ హెడ్డింగ్లో రాశారు. ఇంకా చూస్తే డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా, రాష్ట్ర నూతన డీజీపీగా పూర్తి అదనపు బాధ్యతలకు హరీష్ కుమార్ గుప్తాను ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటెలిజెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీగా ఉన్న ఆయన్ను పూర్తి అదనపు బాధ్యతలు డీజీపీగా నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను నియమించిందంట పూర్తి డీజీపీగా. ఇది అండి సాక్షి పేపర్లో మె మెయిన్ పేజీలో. ఇంకా రెండో పేజీలో ఏముందో ఒకసారి చూద్దాం. రెండో పేజీలో కూడా రాద్దాం ఏముందో ఏమి. గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులు ఉద్యమ బారట ఉద్యమ బాట అట అది రాశారు. ఓ నెల విద్యుత్ బిల్లు ముప్పై వేల ఏడు వందల యాభై ఎనిమిది బెందిలిచిపోతున్న వినియోగదారుడు అది రాశారు పేజీలో. ఇంకా థర్డ్ పేజీలో చూస్తే సాక్షిది బంగారం కొండే రాశారు. నాకు మీడియా అంటే లెక్కలేదు, అది మనం చదువుకున్నాము. స్టీల్ ప్లాంట్ విలీనం అంత సులువు కాదు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. బాబు పేదల దేశీ, ఆయన రాజకీయ జీవితం అంతా మోసమే, సీఎంను పవన్ను ఎందుకు ప్రశ్నించడం లేదు, మాజీ మంత్రి చెల్లుబోయిన ఎవరైనా ysrcp తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అంట. బాబు పేదల దేశ అంట, ఆయన ఎందుకు ప్రశ్నించలేదని పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారు. నీతి ఆయోగ్ రిపోర్ట్లోనూ డైవర్షనే, నచ్చిన లెక్కలతో సీఎంకి తోసిన అబద్ధాలు, చంద్రబాబు హామీలపై పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి ప్రశ్నించాలి, ysrcp ఎమ్మెల్సీ మెండికోత అరుణ్ కుమార్ అది రాశారు. సోషల్ మీడియా ప్రతినిధులపై టీడీపీ ఫిర్యాదు, చాగంటి పర్యటనపై దుష్టప్రచారం చేశారని మండిపాటు. బాలికపై లైంగిక దాడి, పోక్సో కేసు నమోదు, ఇద్దరు అరెస్టు. నెల్లూరు.
ఇది సాక్షి పేపర్లో వచ్చిన ఆంధ్రప్రదేశ్ వార్తలు. అట్లాగే ఆంధ్రజ్యోతి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మెయిన్ హెడ్డింగ్స్ చేసాం. ఈనాడు చూసాం. ఈ మూడు పత్రికల్లో వచ్చిన వార్తలను మనం చేయడం జరిగింది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.